మంగళగిరి నడిబొడ్డున పెద్ద కోనేరు చూస్తున్నారు మీరు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకి ఈ విధంగా నీరు పైదాకా ఉబికి వచ్చింది చూడండి. కోనేరులో పూర్తిగా నీరు తోడించారు గతంలో. మార్చి నెలలో పూర్తిగా నీరు లేదు. కానీ ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఈ విధంగా పైకి నీరు ఉబికి వచ్చింది. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి నీరు తోడించినా సరే మరి తిరిగి నీరు ఈ విధంగా చేరింది చూడండి. పెద్ద కోనేరు బాలాంబ నగరు మంగళగిరి పట్టణంలో మనం చూస్తున్నాం. గుంటూరు జిల్లా మంగళగిరి నడిబొడ్డున బస్టాండ్కి సమీపంలో బాలాంబ నగర్లో పెద్ద కోనేరు మనం చూస్తున్నాం. నీరు చేరిపోయి ఈ విధంగా పైదాకా వచ్చేస్తుంది. వర్షాల కారణంగా పెద్ద కోనేరులో నీరు పూర్తిగా నిండిపోయింది చూడండి. గతంలో తోడించారు, అయినా సరే ప్రయోజనం శూన్యం. పెద్ద కోనేరు.